Friends, welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు సంచలనం అండి. సో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెన్షన్ ఇక్కడ నుంచి పదివేలు, ఉండవలసిన అర్హతలు అవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి దయచేసి ఒక లైక్ చేయండి. పెన్షన్దారులపై సీఎం చంద్రబాబు వరాల జల్లు కురిపించారండి. సామాజిక భద్రత పెన్షన్ పెంపు పైన అయితే మూడో పెంపు ఫైల్ పైన అయితే మూడో సంతకం చేశారు. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం పేరును ఎన్టీఆర్ భరోసాగా మార్చుతూ నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. ఇకపై వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అందనుంది. ఏప్రిల్ నుంచి పెంచిన పెన్షన్ అమలు అయితే కానుంది. చంద్రబాబు సర్కార్ అయితే ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. జూలై ఒకటిన వృద్ధులకు ఏడు వేల రూపాయలు అయితే అందించనున్నారు. ఇక నుంచి దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వనున్నారు. అనారోగ్యంతో మంచం పట్టిన వారికి పదివేల రూపాయలు అయితే పెన్షన్గా అందు అందనుంది. ఏపీలో ఆరు అరవై ఐదు లక్షల మందికి పైగానే పెన్షనర్స్ ఉన్నారని అధికారిక లెక్కలు చెప్తున్నాయి. నాలుగు వేల రూపాయలకు పెంపుతో నెలకు రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయం అధికంగా పడనుంది. సో ఏ ఏడాదికి సంబంధించి చూసుకున్నట్లయితే ముప్పై మూడు వేల కోట్లకు పైగా అయితే ఖర్చు కానున్నట్లయితే అంచనా వేశారు ఫ్రెండ్స్. నెలకి దాదాపుగా రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు, సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు కానుంది ఈ పెన్షన్ కోసం అయితే. సో ముఖ్యంగా ఇక్కడ ఎన్టీఆర్ భరోసాగా అయితే వైఎస్ఆర్ పెన్షన్ ఇది పేరు అయితే ఎన్టీఆర్ భరోసాగా అయితే మార్చడం జరిగింది.